ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని ఎన్ని పళ్ళు ఇవి? రెండు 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 పళ్ళ కోడలా? ఎంత అడుగుతున్నారు?
1,18,000 అడుగుతున్నారు.
1,18,000 అడుగుతున్నారట. మరి నీవెంత అడుగుతున్నావు?
1,26,000 అయితే ఇస్తాను.
1,26,000 అయితే ఇస్తారట వీళ్ళు. రెండు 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 పళ్ళ.
ఒకటి 2 వందలు, ఒకటి 4 వందలు.
ఏది రెండు, ఏది నాలుగు?
ఇది 2 వందలకి ఇప్పుడు వచ్చింది, అది 4 వందలకి వచ్చింది.
ఇది రెండు పళ్ళ కోడేనంట, అవతలదేమో నాలుగు పళ్ళ కోడేనంట.
1.26 అయితే ఇస్తా అంటున్నా.
1.26 అయితే ఇస్తారట. పోతున్నా పని ఇట్లా?
పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వాలి.
పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నారు. మూరేది మనది?
రానిపల్లి
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు సిద్ధాయవివి.
సిద్ధయ్య.
అవసరం అయితే ఈ సిద్ధాయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
99 0 8 8 3 8 8 2 1.
99 0 88 3 88 21. చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు నడిపించి. ఒకవేళ అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయొచ్చు ఈ సిద్ధాయన. వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మరి 1,18,000 అడుగుతున్నారు. ఫైనల్గా 1,26,000 అయితే ఇస్తారట.
దీన్ని ఒక
ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.